హాయ్ అండి, welcome back to our channel అండి. మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఈ సీజన్లోనే దొరుకుతాయి ఆగాకరకాయలు. ఈ కర్రీ ప్రాసెస్ చూపిస్తానండి. మన తెలంగాణలో బోడి కాకరకాయలు అంటారండి. గడ్డొప్పేసి కడిగి పెట్టుకున్నాను. ఆంధ్రాలోనైతే ఆగాకరకాయలు అంటారు, తెలంగాణలోనైతే బోడి కాకరకాయలు అంటారండి. ఇది ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి కంపల్సరీగా తెచ్చుకొని వండుకొని తినాలండి. చాలా టేస్టీగా ఉంటాయి, నేతిలో వండినట్టు ఉంటాయి ఆకాకరకాయ ఫ్రై అయితే మాత్రం. సన్నగా కట్ చేసుకోవాలి ఆగాకరకాయలు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆగాకరకాయలు హాఫ్ కిలో అండి. ఆనియన్స్ 4 ఆనియన్స్ కట్ చేసుకున్నాను, 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. శనగపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మినప్పప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. కరివేపాకు కొంచెం వేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసుకున్నాను. పోపులన్నీ వేగిపోయాయండి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని కట్ చేసి పెట్టుకున్న బోడి కాకరకాయలు వేసుకోవాలి. బాగా కలిసే విధంగా కలుపుకున్నాక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకున్నాను. 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకున్నానండి. సాల్టు పసుపు వేసుకున్నాక బాగా కలుపుకొని సరిపడే మూత పెట్టి క్లోజ్ చేసుకుంటే ఆవిరితో బాగా ఫ్రై అవుతుంది. 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. బోడి కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకున్నాను. నేతితో వేయించుకున్న ఫ్రై కర్రీ టేస్ట్ ఫ్లేవర్ వస్తుందండి. చాలా టేస్టీగా ఉన్నది. ఎవరైనా సరే ఇష్టంతో తింటారు ఇలా చేసి పెడితే కనుక. చంద్ర ఫుడ్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో కమ్మటి ఫ్లేవర్తో ఈ ఫ్రై కర్రీ వేసుకొని తింటే ఎవరైనా తినవలసింది. చాలా టేస్టీగా ఉందండి.
Wow, so tasty and so super.